Kumram Bheem asifabad జిల్లా కెరమెరి మండలం కేసులగూడ గ్రామ పంచాయతీలోని ఏదైతే చిన్నగూడ మరియు మడిగూడ గ్రామాల గ్రామస్తులు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రధానమైనటువంటి సమస్య రోడ్డు సమస్య, కనీసం అంబులెన్స్ కూడా పోలేని పరిస్థితి నెలకొన్నది. ఎందుకంటే ఏదైతే asifabad నుంచి ఉట్నూరు వరకు ఏదైతే ఈ పెద్ద రోడ్డు ఉన్నదో అక్కడ నుంచి కేవలం రెండు మూడు కిలోమీటర్లు కూడా లేని లేదు. కానీ నేటి వరకు కూడా ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం అనేది చాలా బాధాకరంగా భావిస్తున్నాం. ఇక్కడ దాదాపుగా చిన్నగూడలో దాదాపుగా ఇరవై ఐదు కుటుంబాలు నడు ఉన్నాయి, నివసిస్తున్నాయి. అదేవిధంగా మడివి మడివిగూడలో దాదాపుగా పదిహేను నుంచి పదహారు కుటుంబాలు కూడా నివసిస్తున్నాయి. కానీ నేటి వరకు కూడా ఇలాంటి కనీసం రోడ్డు సమస్య కూడా పరిష్కారం కాకపోవడం అనేది ఇది చాలా బాధాకరంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో మారుతున్నా కూడా నేటి వరకు కూడా ఈ సమస్య అనేది పూర్తి కావడం లేదు. ఖచ్చితంగా తెలియజేస్తున్నాం ఏదంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మరి చిన్న చిన్నగూడ గ్రామస్తులు, మరి మడవిగూడ గ్రామస్తులు, కేసులగూడ గ్రామ పంచాయతీ వాళ్ళు చాలా ఇలాంటి బాధను అనుభవిస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఆవేదన చెందుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇలాంటి రో ఇక్కడ రోడ్డు సమస్య ఉన్నదో, ఏదైతే ఇక్కడ చినుకు పడిందనుకో, ఇక్కడ ఇక్కడ ఇది ఏదైతే వాగు వచ్చి ఎవరు కూడా రాని, కనీసం బండ్లు కాదు కదా, కనీసం ఇక్కడ ఆ ఇది ఎడ్ల బండి కూడా రాని రాని పరిస్థితి నెలకొంది. ఇక్కడ చాలా మంది ఇక్కడనే చేనులు దీన్ని దీన్ని దాటిన తర్వాతనే చేనులు చేనులకు వెళ్ళాలి. చాలా మంది క్రేమ కెరమెరి గ్రామస్తులు కావచ్చు, మా కేసు అక్కడ అటు రోడ్డు రోడ్డు నుంచి కేసులగూడ గ్రామస్తులు కావచ్చు, ఈ రూట్ నుంచే ఖచ్చితంగా రావాలి. ఇక్కడ చాలా మంది ఇది ఇదే రూట్లో చాలా మంది పోతున్నారు. కానీ నేటి వరకు కూడా ఇది చాలా పోవడం చాలా బాధాకరంగా భావిస్తా ఉన్నాం. ఇది వరకు కూడా మేము స్థానిక నాయకులు కూడా ఇచ్చి ఫిర్యాదులు ఇచ్చినా కూడా, అధికారులకు కూడా ఫిర్యాదులు ఇచ్చినా కూడా నేటి వరకు కూడా దీన్ని సమస్య పరిష్కారం కావడం లేదు. కాబట్టి ఖచ్చితంగా తెలియజేస్తున్నాం, జిల్లా అధికారులారా మరియు అదేవిధంగా స్థానిక నాయకులారా, రాజకీయ నాయకులారా, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఒకటే ఒకటే ఒకటి విన్నవిస్తున్నాం. ఖచ్చితంగా ఇక్కడ మడవిగూడ మరియు చిన్నగూడ గ్రామస్తులు ఏదైతే బాధపడుతున్న ఈ రోడ్డు సమస్య ఉన్నదో ఖచ్చితంగా దీన్ని వెంటనే పరిష్కారం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా అంటే చాలా ఇక్కట్లు పడుతున్నారు. కనీసం అంబులెన్స్ రాని పరిస్థితి నెలకొన్నదంటే రేపటి రోజున ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చి వస్తే మాత్రం చాలా దారుణమైన ప్రభావం వీళ్ళకు ఏర్పడుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా మంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, చాలా అనారోగ్య బారిన పడే వాళ్ళు ఉన్నారు. మరియు ఇది దాదాపుగా ఇక్కడ యాభై కుటుంబాలు మొత్తం అన్ని రెండు గ్రామాలు కలిపి యాభై కుటుంబాలు నివసిస్తున్న ఇలాంటి గ్రామంలో ఇలాంటి పరిస్థితి రావడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ నుంచి కనీసం రెండు మూడు కిలోమీటర్ల దారిలో ఉన్న మరి మరి అడవి గుట్టలలో కూడా లేదు. కనీసం ఇక్కడ నుంచి ఇక్కడ ఇంత దగ్గర ఉన్నది, కనీసం ఏ నాయకుడు వచ్చి కూడా దీన్ని ఆ కనీసం చూసిన సంఘటన లేదు, ఏ అధికారి వచ్చి చూసి దీన్ని సంఘటన లేదు. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ ఈ రోడ్డును వెంటనే మరమ్మతులు చేపట్టి కొత్తగా బీటీ రోడ్డు ఖచ్చితంగా వేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.